Welcome to Lepakshi TV. నేను మీ యాంకర్ శ్యామ్. ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి అన్నా క్యాంటీన్ల విషయంలో అన్నా క్యాంటీన్లు ఫెయిల్ అయిపోయాయి అనేసి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. ఎందుకనంటే ఒక వీడియో సోషల్ మీడియాలో ట్రెండింగ్ గా మారింది. అన్నా క్యాంటీన్ లో మురికి నీళ్లతో ప్లేట్లు కడిగి అవే ప్లేట్లని మళ్ళీ తినడానికి యూజ్ చేస్తున్నారు. అంతేకాకుండా అక్కడికి తినడానికి వచ్చిన వాళ్ళని ఇక్కడికి భార్య వదిలిపెట్టిన వాళ్ళే వస్తారు అనేసి అక్కడి స్టాఫ్ వాళ్ళతో హేళనగా మాట్లాడటం ఒక వీడియో వైరల్ గా మారింది. ఇలాంటి విషయాలపైన మనతో పాటు చర్చించడానికి టీడీపీ గుంటూరు పార్లమెంట్ అధికార ప్రతినిధి పి రత్నకుమారి గారు మనతో పాటుగా ఉన్నారు. మేడంతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే శ్యామ్ గారు.
మేడం, ఏంటి మేడం అసలుకి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి అసలు ఏం జరుగుతుంది? ఈ అన్నా క్యాంటీన్ల విషయంలో చాలా అంటే చాలా రెక్లెస్ గా ఉంది గవర్నమెంట్ అనేసి ప్రతిపక్షం వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. దీని గురించి మీరేం మాట్లాడతారు?
ప్రతిపక్షం వాళ్ళు ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ లేరు, ఒకళ్ళకి సహాయం చేయలేదు, ఒక ముద్ద పెట్టలేదు, ఒక క్యాంటీన్ గురించి ఆలోచించిన దుర్మార్గులు వాళ్ళు, దుష్టులు. ఈ రోజు వచ్చి చంద్రబాబు గారు మంచి మనసుతో జనాలు అందరినీ లేనోళ్ళు పేదలు ఉన్నవాళ్ళు అనుకోకుండా ఈ రోజు 5 రూపాయలకి అన్న క్యాంటీన్లు ఎన్నో క్యాంటీన్లు ఓపెన్ చేసి మేము అందరికీ 5 రూపాయలకి అన్నం అందరికి అందుబాటులోగా అన్ని తీసుకొచ్చి అందిస్తుంటే మా పైన ఏదైనా ఫేకు అయ్యి అని చెప్పి చాలా దరిద్రమైన మాటలు బయటకు వస్తున్నాయి. వాటికి మేము ఖండిస్తున్నాము. ఒకవేళ తణుకులో ఇటు జరిగిందని ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆ వైరల్కి నేను ఒకటే సమాధానం చెప్తున్నా, వాడు తప్పుందో ఒప్పుందో మాకైతే తెలవదు. అది చేసిన వాళ్ళకి తెలవాలి, ఎవరికైనా తెలవాలి. అన్నం తినే వాళ్ళు ఎప్పుడైనా కానీ చేసే పని వర్కర్స్ అయినా కానీ శుభ్రంగా ప్లేట్లు కడిగి ఏదన్నా వడ్డించాలంటే ఇంట్లో చేసుకున్నట్టు చేయమని మేము వచ్చిన ప్రతి వర్కర్స్ చెప్తాం. అది బాబు గారు తప్పు కాదు, కుటుంబం మామూలుగా వచ్చిన వాళ్ళకి కూడా కాదు.
కూటమి తప్పు కాదంటారు.
ఇప్పుడు ఈ రోజు వచ్చి అంత శుభ్రం చేస్తుంటే ఎక్కడో తప్పు జరిగిందని అది వైరల్ చేపించి నానా రచ్చ చేసి ఆ క్యాంటీన్లు తీపియాలి, అసలు ఎందుకు పెట్టాలి, బాబు గారు మంచి ఎందుకు చెందాలి అని ఆ కొండ ఉద్దేశానికి మేము చాలా సిగ్గుపడుతున్నాం, చాలా బాధపడుతున్నాం.
అంటే మరి అక్కడ తప్పు జరిగింది కదా మేడం అన్నా క్యాంటీన్ లో, మరి ఈ రకంగా జరుగుతున్నాయి. ఆ మాటలు కూడా మీరు విన్నారు. తణుకు నియోజకవర్గానికి సంబంధించి అన్నా క్యాంటీన్ లో ఇలా జరిగింది, అది మీరు కూడా చూశారు కదా, దాని గురించి మీరేం చెప్తారు?
దాని గురించి చెప్పటానికి నాన్న ఆడ 3 రకాలుగా కడుగుతున్నారు. ఫస్ట్ చిన్న ప్లేట్లు మామూలు నీళ్ళ గట్ట ఈ మురికి నీళ్ళలాగా మామూలుగా బాగా లేదని అంటున్నారు. దానికి తక్కువ ఒప్ప జరిగిపోయింది, దానికి మేము స్పందిస్తాము. వెళ్ళి వాళ్ళకి కానీ వాళ్ళకి వర్కర్స్ చెప్తాము. ప్రతిదానికి మేము ముందుండి మా బాబు గారు నీట్నెస్ ఏది చూసినా శుభ్రత పరిశుభ్రత ఆరోగ్యంగా ఉండాలని ఆయన మాకు ప్రతి వాళ్ళకి స్పందించి చెప్తాడు. ఆడ జరిగిందంటే ఆడ తప్పు జరిగిందో ఒప్పు జరిగిందో మేము కూడా కనుక్కోవాలి, ఆడికెళ్ళి ప్రశ్నించాలి. అది పక్కన ప్రతి వాళ్ళకి ఇది మామూలుగా ఈ వైర్లు చేసేసి మమ్మల్ని ఏదో ఈ కూటమి ప్రభుత్వాన్ని తక్కువ చేసి మాట్లాడాలని చూస్తున్నారు.
అదొక్కటేనంటారు. ఇంకా అంటే దాంట్లో అక్కడ జరిగిన తప్పు గురించి అయితే వీళ్ళు ప్రశ్నించట్లేదు, వీళ్ళు కావాలనే ఇలా చేస్తున్నారని మీరు అంటారా?
ఏం చేయట్లేదు, వాళ్ళు కావాలని మా మీద బొద్దు జరుగుతున్నారు, దానికి మూల్యం చెల్లిస్తారు. రేపు రోజు ఇన్ని క్యాంటీన్లు ఉండగా అదొక్క క్యాంటీన్ పట్టుకొని కావాలని లేదు మా మీద బొద్దు జరుగుతున్నారు, దానికి మేము స్పందిస్తాము, వెళ్తాము, చూస్తాము, దాంట్లో విషయాలు ఎందుకు అనుకుంటాము, అందుకే ఇలా కాదాము ఇలా అని మేము చెప్తాం. వాళ్ళ వర్క్ చేసేవాడు.
ఓకే మేడం, మరి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఇస్తానన్న సూపర్ 6 కూడా ఫెయిల్ అయింది. అది సూపర్ 6 కాదు, సూపర్ చీట్ అనేసి చాలా మంది వైఎస్ఆర్సీపీ సీనియర్ నేతలు మాట్లాడటం జరిగింది. దీని గురించి మీ కామెంట్స్ ఏంటి?
ఎవరు మాట్లాడేది? అరగంట గంట మాట్లాడుతున్నాడా, అరగంట మాట్లాడుతున్నాడు? దానికి విషయం ఏంది, దాంట్లో ఉన్నదేంది? మామూలుగా బాబు గారు ఒక మాట ఇచ్చాడంటే అది సక్రమంగా నెరవేర్చే దమ్ము ధైర్యము ఒక చంద్రబాబు గారికి ఉంది. ఈ ఆల ప్రభుత్వం వచ్చినాక ఒక మంచి పని చేసాడని ఏ పని చేపించారో చెప్పమానండి అంబటి రాంబాబు గారు.
అంబటి రాంబాబు గారు ప్రశ్నించినట్టు ఉచిత బస్సు స్కీమ్ ఆగస్టు 15న రిలీజ్ చేస్తామన్నారు, మరి ఎందుకని రిలీజ్ చేయలేకపోయారు?
ఆగస్టు 15 చేయటానికి మామూలుగా ఎంతమంది సభ్యులు ఉన్నారు, ఎన్ని జిల్లాలు ఉన్నాయి, ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని వార్డులు ఉన్నాయి, ఇవన్నీ చూసుకోవాలి కమ్మా, చూసుకోవాలి, అవన్నీ ఎంక్వైరీ చేయాలి, ఇంట్లో ఎంతమంది ఉన్నారు అవన్నీ చూసుకున్నాకే కదా ఏదో చెప్పాడు బురా బురా చేయడానికి. అంబటి రాంబాబు కాదు ఇక్కడ ఉంది లీడర్, అందరికన్నా తెలివిగల వ్యక్తి మా చంద్రబాబు గారు. అన్నిటికీ ప్రతి దానికి ఆడు చేసే ప్రతి పనికి అన్ని చూసుకొని చేయాలి. ఆయనకి లాగా గంట అరగంట వచ్చేసాలనే మా బాబు గారు కాదు.
ఓకే, ఇప్పటి వరకు నాకు అర్థం కాలేదు. మీరు గంట అరగంట అంటే నాకు ఇప్పుడు ఆలోచన వచ్చింది. ఆయన గతంలో ఒక వీడియో వైరల్ గా మారింది, మీరు దాని గురించి మాట్లాడుతున్నారు.
ఉన్న వాళ్ళు మొత్తము అదే పొజిషన్ కదా. నిన్న ఆయన వచ్చాడు, తిప్పులు ఇప్పు తెచ్చి చూపిస్తున్నాడు, ముద్దులు పెడుతున్నాడు. నానా రకాల చిన్నపిల్లలు ఉన్నారు, యూట్యూబ్ చూస్తారు, ఎంత దరిద్రంగా ఉంటారన్నది నాకు అర్థం కావట్లే. ఈ రోజు మా కుటుంబ ప్రభుత్వం వచ్చినాక ప్రతిదీ చూసి ఆసి అడిగేస్తారు.
అంటే
మా ఎమ్మెల్యేలు కానీ మా ఎంపీలు కానీ ఎవరైనా కానీ ఏది చేయాలన్నా కానీ ఏది చెందాలన్నా కానీ ప్రతి అడుగు చూసేస్తున్నారు. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ ని 3 పెళ్లిళ్ళు చేసుకున్నారు, 3 పెళ్లిళ్ళు చేసుకున్నారు అని రసరస చేసి అది ఏదో ఇదిలాగా చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఒక పెళ్లి చేసుకున్నారు, వాళ్ళకి ఎట్లేదు ఎలా సీట్లు ఇచ్చారు. రెండో పెళ్లి చేసుకున్నాడు, అలా వాళ్ళకి ఎట్లేదు ఎలా సీట్లు ఇచ్చారు. దానికి ఆ ఇంట్లో ప్రాబ్లాలు ఆయన పర్సనాలిటీ మనం వెళ్ళకూడదు. వీళ్ళేంది అది తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చి బురద చల్లి ఆ ఏదో చెయ్యాలి, పవన్ కళ్యాణ్ ఏదో చెందాలి, కలవకుండా చెయ్యాలి, కుటుంబ ప్రభుత్వం లాగా కాకుండా చంద్రబాబుని ఏదో ఒక రకంగా మాట్లాడాలని అలా ఉద్దేశంలో ఉన్నది కాబట్టి ఆ రోజు ఆ వీడియోలు పెట్టారు. ఇప్పుడు ఈ రోజు ఎవరు అనంతబాబు వాళ్ళ డోర్ డెలివరీ చేశారు. మా ఎస్సీ క్యాండిడేట్,
ఎమ్మెల్సీ అనంతబాబు.
ఒక నిమిషం బాబు, నేను ఎస్సీ క్యాండిడేట్ నే, అనంతబాబు ఎస్సీ క్యాండిడేట్, డోర్ డెలివరీ చేశారు. ఆ రోజు అనంతబాబు గారి కామెంట్ గురించి చెప్పేది ఏందమ్మా, అది ఒక మీడియా వైరల్ అవుతుంది, జనం అందరూ చూస్తున్నారు, ప్రేక్షకులు చూస్తున్నారు, పిల్లలు చూస్తున్నారు, పెద్దోళ్ళు చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు. ఈ రోజు ఒక ఎస్సీ క్యాండిడేట్ అయ్యి ఒక డోర్ డెలివరీ చేసి మళ్ళీ ఒక మహిళని ఏదించి ఆమెను ఎంతో బాధ పెడుతున్నాడు కాబట్టి ఈ రోజు బయటకు వచ్చి నా పరిస్థితి అయిందని ఆమె వచ్చి బయట చెప్తుంటే మా ఎసుంటో లేడీస్ కానీ ఎవరికైనా కానీ ఎంతో బాధగా ఉంది, అది తప్పు అని మేము ఖండించడానికి మేము అందరం కలిసి మేము ఒక మహిళని, అది కాక ఈ వంగలపూడి అనిత గారు మా మేడం గారి దగ్గర తీసుకెళ్లి అక్కడ చెప్పించి ఆయన మొత్తం తీసుకొని ఆయన చిట్టా మొత్తం తీసుకొని మా వంగలపూడి అనిత గారి దగ్గర తీసుకెళ్లి మా అమ్మాయికి న్యాయం చేయమని మేము కోరుకొని అడుగుతాం సార్.
అంటే ఆ వీడియో నాది కాదు, దాంట్లో ఉంది నేను కాదు, అది మార్ఫింగ్ చేశారని ఆయన కామెంట్ చేశారు. దాని గురించి మీరేం చెప్తారు?
మార్పింగ్ చేయడానికి ఆయన ఉంగరాలు ఆయన కాదా, ఆయన చైన్లు ఆయన కాదా, ఆయన ముద్దులు ఆయన కాదా, ఆయన ముఖం ఆయన కాదా, ఆయన శరీరం ఆయన కాదా? మీడియా మార్పింగ్ చేసేదానికి ఎన్నిటికీ తెలవకోకుండా ఎట్లుంటది బాబు చెప్పండి.
ఓకే, అంటే
ఇప్పుడు అనంతబాబు బాడీ అంతా మామూలుగా వీడియో వేరే వీడియో చూడండి, ఇప్పుడు ఈ ముద్దు పెట్టిన వీడియో చూడండి, ఆయన మెడలో చైన్ చూడండి, ఇక్కడ చైన్ చూడండి, అక్కడ చేతులు ఉంగరా చూడండి, ఇక్కడ ఉంగరా చూడండి.
అవును.
ఇప్పుడు అనంతబాబు పెద్ద పుడింగి ఆయన ఏందో పొగడాలి తిట్టాలని ఎవరికి లేదు.
ఓకే.
ఆయన ఏంది ఇటువరకు మా బాస్ ఉండాలే, ఆయన కూడా ప్యాంట్లు తీసి మొత్తం చూపించి నానా రకాలుగా చేసాడు. ఆ బాధితురాల్లో కూడా నేను ఒకటి ఉన్నాను, నేను ఎందుకు తక్కువ కావాలి, దాంట్లో నేను రెడీ అవుతానని ఇసుంటి పాడు పనులు చేసి అసెంబ్లీలో వీళ్ళు ఎట్లా మరి వెళ్ళి ఈ రకం చేశారు అన్నది మాకైతే అర్థం కావట్లేదు.
అంటే ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళే ఈ రకంగా చేస్తున్నారు కదా.
మరి ఒక నిమిషం బాబు, మరి ముఖ్యంగా అధినేత అయ్యి జగన్ గారు వాళ్ళకి ఏమిస్తున్నారో ఏం చెబుతున్నారో మాకైతే తెలియట్లేదు. కానీ ముంద మెయిన్ పిల్లర్ కరెక్ట్ గా ఉంటే వాళ్ళు కరెక్ట్ గా ఉంటారు. మెయిన్ పిల్లర్ కరెక్ట్ గా లేనప్పుడు బర్మా వాళ్ళు ఏమో చక్కగా ఉంటారు. ఒక చెల్లి, ఆ చెల్లి బయటకు వచ్చి మన్ని ఎట్టెట్టానంటే ఆమె మీద పేకు వీడియోలు పెట్టించారు, ఆమె అసభ్యంగా మాట్లాడించారు. ఈ రోజు అనంతబాబునే సొంత తమ్ముళ్ళలాగా చూస్తున్నారు కానీ సొంత చెల్లెళ్ళు పట్టించుకొని మా చెల్లెళ్ళ మీద ఈ వీడియోలు ఎందుకు పెట్టారు, ఇలా ఎందుకు చేశారని అడగని అన్నేంది. మళ్ళీ ఆయన సీఎం పరిపాలించి మా దరిద్రానికి ఆయన మళ్ళీ మేము సీఎం అని పిలతానికి మాకు సిగ్గు సెలవు లేకోకుండా ఈ రోజు వీడియోలు పెట్టుకుంటా కూకుంటానికి ఆయన ఒక సీఎం. మళ్ళీ మాకు
మేడం మీరు సరే ఇంతవరకు బాగానే చెప్పారు.
చెప్పండి,
మరి ఇవన్నీ కూడా కేవలం ప్రతిపక్షం మీద బురద జల్లడానికి అధికార పక్షం చేస్తుందని అనుకోవచ్చా?
మేము బురద చల్లాల్సిన అవసరం లేదమ్మా. మేము ఇప్పుడే కాదు, ప్రతిపక్షంలో ఉన్నాము కూడా మేము వీడియోలు చేసాము, వీడియోలు చూడమనండి. మేము ఏడ మాట్లాడినా స్వచ్ఛంగా మాట్లాడాము, కరెక్ట్ గా మాట్లాడాము. ఇప్పుడు జగన్ గారు కరెక్ట్ గా ఉంటే ఇటువంటి అరగంట అనంతబాబు అసుంటోళ్ళు చాలా మంది ఉన్నారు, 10 మంది దాకా ఉన్నారు.
దువ్వాడ శ్రీనివాస్ గారు.
ఆ 10 మందిలో ఎవరి పేర్లు చెప్తున్నా కానీ మాకైతే భయం లేదు, కానీ మాకు చెప్పడానికి సిగ్గుగా ఉంది, బయటకు వచ్చి మాట్లాడటానికి ఇసుంటి చెప్పడానికి సిగ్గుగా ఉంది.
Okay
ఈ రోజున వాళ్ళు ప్రతిపక్షాల ఉండి కూడా ఇవన్నీ లాసలేతలు చేసి వీడియోలు పెట్టి జనానికి ఏదో ఎంతగా ఎన్ని చూపెడుతుంటే మాకు చాలా బాధగా ఉంది. కాబట్టి ఈ రోజు మీకు ఇలా చెప్పాల్సి వస్తుంది.
okay madam, thank you. కాకపోతే ఇప్పుడు ఏంటంటే వీళ్ళంతా కూడా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళంతా కూడా ప్రశ్నిస్తున్నారు, అమ్మఒడి ఎప్పుడు వేస్తావు, తల్లికి వందనం అని పేరు మార్చావు, అంతమందికి ఉంటే అంతమందికి ఇస్తానన్నావు కదా, అందరు వెయిట్ చేస్తున్నారు అనేసి అడుగుతున్నారు. రైతులకి ఇస్తానన్న ఏటా 20,000 ఎక్కడ అని అడుగుతున్నారు. ఈ గ్యాస్ సిలిండర్ల గురించి అడుగుతున్నారు, ప్రతి మహిళకి ఇస్తానన్న 1500 గురించి అడుగుతున్నారు. వీటి గురించి మీరేం చెప్తారు?
సార్ అన్నాక ఒక ముఖ్యమంత్రి గారు ప్రమాణం స్వీకారం చేసి జనంలోకి వచ్చి చెప్పి మాట ఇచ్చినాక ఆ మాటకే కట్టుబడి ఉంటే ఒక చంద్రబాబు గారు మాత్రమే, ఎవరు లేరు.
ఓకే,
ఇస్తాం. కాకపోతే మేమేంటంటే సర్వే చేస్తున్నాం, ఎన్ని గ్యాసులు ఉన్నాయి, ఎన్ని పేర్లు ఉన్నాయి అది ఒక సర్వే. మామూలుగా బస్సు ప్రయాణానికి ఎంతమంది ఉన్నారు, ఎంతమంది సభ్యులు ఉన్నారు అని అది ఒక సర్వే. మళ్ళీ నెలకి 1500 అయ్యి ఒక సర్వే చేస్తున్నాం. ఈ సర్వేలన్నీ రావాలి కదండి. ప్రభుత్వం వచ్చి 3 నెలలు, 3 నెలల్లో ఎన్ని పథకాలు ఎన్ని బయటకు తీసుకొచ్చాడు బాబు గారు.
అవును.
ఇప్పుడు రాజధానిని రెడీ చేస్తున్నాడు, అన్న క్యాంటీన్లు పెట్టించాడు. ఇప్పుడు ఆయన బొమ్మలు వేసుకొని జనవాస్తుల మీద అంతంగా ఏదో ఏందో ఆయన పొలాలు ఏందో లాగా బొమ్మలు వేసుకున్న ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకొచ్చి రైతులకి ఒక అండగా తమ్ముడిగా ఉండి ఒక సహాయం చేసాడు. ఏం చేయలేదు బాబు గారు, వెంటనే ఇప్పుడు అవి చేయలేదు అంటే కొంచెం టైం ఉంది, ఇన్ని నెలలు మేము చెప్పలేం, ఇన్ని రోజులని చేస్తాడు.
ఓకే, దేనికైనా సరే టైం కావాలంటారు చేయడానికి.
టైం రావాలి, చేస్తాడు. అది మళ్ళీ సంవత్సరాలు కాదు, నెలల్లో చేస్తాడు. ఏ నెలలో చేస్తాడో అన్నది తెలవదు. చేయటం చేయటమే.
ఓకే.
ఈ అక్కడ మాట ఇచ్చింది ఎవరు? అక్కడ మాట ఇచ్చింది ఎంత 40 సంవత్సరాల అనుభవం ఉందా? 10 మళ్ళీ 40 సంవత్సరాల మందకు చూసిన ఒక అధినాయకుడు ఇప్పుడు ఎన్ని బాధలు పడి 53 రోజులు అక్కడ మా కోసం కష్టపడి ఎన్నో బాధలు పడి ఈ రోజు వచ్చి గెలిచినాక ఇచ్చిన పథకాలు పట్టించుకోకుండా ఇవ్వకోకుండా ఉంటే మరి జనం అందరూ ఏమనుకుంటారని నాయకుడు కూడా తెలిసిద్ది కదా, ఒక అవగాహన ఉండిద్ది కదా. మీరు మాత్రము మీ మీడియా తరపు అందరికి ఒకటే మాట చెప్పండి, ఎన్ని రోజులు అన్నది కాదు, ఎన్ని సంవత్సరాలు అన్నాయి కాదు.
ఓకే. ఉమ్, ఉమ్,
బాబు గారు మామూలుగా వెనకబడ్డ ప్రతి జిల్లాని ప్రతి మండలాన్ని ఇప్పుడే సర్వే చేసుకుంటా, లైట్లు లేకపోయినా, సున్నాలు లేకపోయినా, రోడ్లు బాగాపోయినా, కాలువలు బాగాపోయినా ప్రతి విషయం పట్టించుకొని ప్రతి వాళ్ళని ఎక్కడ అరగంట కూడా గ్యాప్ ఇవ్వకుండా అందరితో కష్టపడి, అది ఎమ్మెల్యేలైనా కానీ బయటకు కొని పని చేయాలంటున్నాడు.
ఉమ్,
ఇటువరకు ఎప్పుడన్నా జగన్ గారు చేశాడా? బాబు గారు బయటకు వస్తుంటే పదాలు కట్టించి, పదాలు మాకొద్దు, నేను ప్రజల మనిషిని, ప్రజల్లో ఉండాలి, నాకు పరదాలు వద్దు, నాకు అయ్యే వద్దు, నేను కూడా జనంతో నడుస్తానని బయటికి నడిచి ఏం కావాలంటే అయ్యి ప్రతి వాళ్ళకి హామీలు ఇచ్చుకుంటూ అన్ని చూసుకుంటా, ఏ బజార్లు ఎట్లుండయి, ఏ కాలువలు ఎట్లుండయి, ఏ మామూలు కమిటీల హాల్ ఎట్లుండయి, ఎవరు ఎంత వెనకబడిపోయారు, ఏ జిల్లా ఎట్లా ఉంది, ఏ మండలం ఎట్లా ఉందని చూసుకుంటా వచ్చి ఈ రోజు ప్రతి వాళ్ళకి ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా ఎవరైనా కానీ మీరు రావాలి, బయటికి రావాలి, పని చేయాలి, వర్క్ చేయాలి అని.
ఉమ్.
అసలు 24 గంటలు ఈ వయసులో పని చేయాల్సిన అవసరం ఏంటి? ఆయన ఉన్నాడు, ఉండి పబ్జీలు ఆడుకున్నాడు. ఒక్కసారైనా ప్రెస్ మీట్ పెట్టాడా? ఒక్కసారైనా బయటకు వచ్చాడా? ఏనాడన్నా హామీ పెట్టాడా?
ఎవరు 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 ఆడుకున్నారు ఇక్కడ పబ్జీలు? ఎవరు ఆడారు?
ఎవరంటే జగన్మోహన్ రెడ్డి మొన్న.
నిన్న అంటే ఆ,
ఎందుకంటే మామూలుగా ఇప్పుడు దేనికైనా కానీ మేము ద్వేషించేవాళ్ళం కాదు, మా బాబు గారు దానికి ఊరుకోడు.
ఉమ్,
ఖర్చులొద్దు, కార్పణాలొద్దు, ఎవరు చూసినా మనం మర్యాద ఇచ్చుకోవాలి, పుచ్చుకోవాలి.
ఉమ్.
మా నాన్న అని ఎందుకన్నానంటే ఆ మాట మా కాడ వచ్చిన ఇలువ, మాకు అది నేర్పే ఇలువ. ప్రతి మనిషిని ఎవరైనా కానీ తప్పుడు వాళ్ళైనా మంచోళ్ళైనా మంచి మార్గంలో పెట్టాలి, అలా మంచిగా మాట్లాడాలి, ఇది తప్పు ఇది తప్పు అని నేర్పాలి. అంతేగాని ఆయన తప్పు చేసాడని అట్టే చూసి మీరు ఎట్లా ఇవ్వద్దు, అట్లా మాత్రం ఎవరికి సమాధానం చెప్పొద్దు, చక్కగా మాట్లాడండి. వాళ్ళు కూడా మార్పు చెందాలి, వాళ్ళు కూడా మార్పుగా ఉండాలి, వాళ్ళు కూడా మనతో కలిసిపోవాలని అన్న మాట మా బాబు గారి దగ్గర మేము నేర్చుకున్న రీజను.
ఓకే.